స రుద్రస్స హేసల మద్రస ముద్రస్స. ఏంది ఇట్లా పాడుతుంది పిచ్చిదాని లెక్క పాట అనుకుంటారా? ఇది మోసుకొచ్చినప్పుడు నాకు అట్లనే అనిపించింది, బాహుబలి లాగా. మరి ఆడోళ్ళంటే మజాకా? ఆడోళ్ళంటే ఇంట్లో పని చేయాలి, బయట పని చేయాలి, బరువు పనులు కూడా చేయాలి. అందుకే ఇట్లా బరువు పనులు అయితే చేస్తున్నా. సో వీడియో ఏందో మీకు అర్థమైపోయి ఉంటుంది, తమ్మనేలు చూసిర్రు కదా. నేనైతే గార్డెన్ బెడ్ చేద్దామని చెప్పేసి ఇక్కడ గార్డెన్ సాయిలు చెక్కలు తీసుకుందామని వచ్చిన. ఫస్ట్ మన బ్రెయిన్ చక్కగా పని చేయలే, డెడ్ అయింది, అందుకే అట్లా పెట్టిన పొడవులా అన్ని కింద పడ్డాయి చెక్కలు. సెకండ్ అటెంప్ట్లో మళ్ళీ కరెక్ట్ పెడితే మళ్ళీ కరెక్ట్గా నిల్చున్నాయి. యాక్చువల్గా ఈ మిషన్లో పండబెట్ట అది నిల్చోబెట్టద్దు, పండుకోబెట్టాలి చెక్కల్ని, అప్పుడు కరెక్ట్గా తీసుకుపోతుంది ఈ బండి. ఈ బండి దానికోసమే తయారు చేసిర్రు అన్నట్టు. ఇగో ఈడ నేను లాస్ట్ ఇయర్ పెట్టిన గార్డెన్ బెడ్ చూపిస్తున్నా. సో ఇది లాస్ట్ ఇయర్ నేను చిన్నగా ఏదో అట్లా ట్రై చేద్దామని ట్రై చేసినా కానీ మస్తు ఉండే లాస్ట్ ఇయర్ అయితే. అసలు ఫుల్ బంతి చెట్లు పెట్టిన, బెండకాయ చెట్లు పెట్టిన, బీరకాయ చెట్టు అట్లా చాలా పెట్టుండే. అండ్ కొన్ని కాయలు కూడా కాసినాయి. ఇక అవన్నీ వింటర్లో ఎండిపోతాయి కదా, అవి ఎండిపోయిన తర్వాత మిగిలింది ఏంటంటే కొత్తిమీర చెట్టు చూసిరా, అంత పెద్ద పొడవు చెట్టు కొత్తిమీర ఉండే. సో మిగతా అంతా పుదీనా మొలిచింది. అండ్ ఇక్కడ నేను యూజ్ చేసేది ఏమేమి ఐటమ్స్ అనేది చూపిస్తున్నా. గార్డెన్ బెడ్ కోసం అయితే ఇగో ఇట్లాంటి బ్రిక్స్ తీసుకోవాలి. అమెరికాలో ఉన్న వాళ్ళకి గార్డెన్ బెడ్ చేయాలనుకునేటోళ్ళకి ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది. సో అలాంటి బ్రిక్స్ ప్లస్ ఇలాంటి చెక్కలు తీసుకోవాలి. చెక్కలు కూడా పెద్ద కాస్ట్ ఏం కాదు, ఒక్కొక్కటి three dollars to two and half dollars పడుతుంది. హోమ్ డిపోలు ఉంటాయి, లేకపోతే లోస్లో కూడా ఉంటాయి. అండ్ సాయిల్ కూడా మాకు టూ డాలర్స్ అట్లా పడ్డది ఒక్క ప్యాకెట్. అండ్ దాంతోపాటు ఒకటి కౌడంగ్ కూడా తీసుకున్నా. అంటే కౌడంగ్ అంటే ఏం లే, కౌది షిట్ ఉంటుంది కదా అది. సో ఇది ఈ చెక్కలతోని ఆ ఇటుకలతోని ఇక్కడ మనము గార్డెన్ బెడ్ లాగా చేస్తాము. ఇంతకుముందు నేను పాతది చూపించిన కదా, అది కూడా అట్లనే చేసిన. సో మనకి ఏదైనా పని ఆల్రెడీ చెక్కల పని వచ్చి ఉంటే ఈజీ ఉంటుంది, ఇంత కష్టం ఉండదు. లైక్ మొలలు కొట్టడం రావాలి, అవి ఒక రెక్టాంగిల్ లాగా చేయాలి అంటే దానికి అటాచ్ చేసి మొల కొట్టడానికి రా అదే స్క్రూలు బిగ్ చేయడానికి రావాలి. బట్ అది మనకు కొంచెం కష్టమైన పని నాకు, అందుకే ఇట్లాంటి ఇటుకలు తీసుకొచ్చుకున్నా. సో ఇలాంటి ఇటుకలతో ఏంటంటే దానికి ఆల్రెడీ మధ్యలో సందు ఉంది కదా, అంటే గ్యాప్ ఇచ్చిండు కదా, సో ఆ గ్యాప్లో ఒక చెక్క ఫిట్ అవుతుంది. అట్లాంటి అందులో ఫిట్ అయ్యే చెక్కనే తీసుకొచ్చుకోవాలి. అంతకంటే దొడ్డున్న చెక్క, I mean లావున్న చెక్కని తీసుకొచ్చుకున్నామంటే అదేమవుతుందంటే అందులో పట్టదు. సో యాజ్ it is అందులో పట్టే అంత చెక్క సైజుని తీసుకొచ్చుకొని అక్కడనే చెక్ చేసుకొని రావాలి. మొత్తం మనకి ఎనిమిది ఇటుకలు కావాలి అండ్ తర్వాత ఎనిమిది చెక్కలు కావాలి. ఇంకా చెక్కల సైజు మన ఇష్టము, మనకి ఎంత పెద్దది కావాలంటే అంత పెద్దది చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ నేను ఏం చేసినా అని అనుకుంటురా, వట్టలేంది అనుకుంటుర్రు కదా. సో ఇదంతా ఎందుకు వేస్తామంటే ఇక్కడ ఏంటంటే ఇంటి ముందు ఇంటి వెనక మొత్తం పచ్చగడ్డి ఇస్తాడు. ఆ పచ్చగడ్డి మీదనే మనం మట్టేస్తే ఏమవుతుందంటే కిందికి వెళ్ళి ఆ పచ్చగడ్డి మళ్ళీ మన గార్డెన్ బెడ్ లోపల పైనకి పెరుక్కుంటూ వస్తుంది. అంటే లిటరల్లీ కలుపు పెరుక్కుంటూ వస్తుంది. సో దాన్ని మనం అవాయిడ్ చేయడానికి దాని కింద ఏమన్నా పరిచి దాంట్లో మట్టి వేయాలి. ఏమన్నా వరవచ్చు అంటే మనం ప్లాస్టిక్ కవర్ పరవచ్చు, కానీ దానివల్ల ఏమవుతుందంటే అది ఎప్పటికీ మట్టిలో మెల్ట్ కాదు. కాబట్టి నేను ఇక్కడ కార్డ్బోర్డ్ యూజ్ చేస్తున్నా. సో that మనకి ఇది మట్టిలో ఎప్పటికన్నా కలిసిపోతుంది, వాటర్కి తడిసిపోయి. అండ్ ఇది చాలా ఇన్ఎక్స్పెన్సివ్, గడ్డి కూడా ఆటోమేటిక్గా చచ్చిపోతుంది ఎండ గాలి తలగక. సో అట్లయితే మనం కార్డ్బోర్డ్స్ని మొత్తం కింద ఒక లేయర్ లాగా పరుచుకోవాలి. పరుచుకున్న తర్వాత ఈ గార్డెన్ బెడ్లో మనకి మన దగ్గర ఉన్న ఐటమ్స్ వేసుకోవచ్చు. లైక్ ఇప్పుడు నేను వేస్తున్నా కదా ఎండిపోయిన చెట్ల కొమ్మలు, ఇవేంటంటే నా పాత గార్డెన్ బెడ్లో ఎండిపోయిన బెండకాయ చెట్లు అవన్నీ ఉంటాయి కదా, అవి కావాలంటే ఎండిపోయిన ఆకులు వేసుకోవచ్చు. చెట్లకు సంబంధించింది మట్టిలో కలిసిపోయేది ఏదైనా వేసుకోవచ్చు. మన కిచెన్ వేస్ట్ వేసుకోవచ్చు. సో అవన్నీ ఆటోమేటిక్గా ఎరువులాగా తయారైపోతాయి. దాని తర్వాత నా దగ్గర ఎక్కువ ఏం లేకుండే ఈ ఇయర్. అండ్ దాని తర్వాత మన దగ్గర ఒకవేళ మల్చ్ ఉంటే మల్చ్ వేసుకోవచ్చు. దాని తర్వాత గార్డెన్ సాయిల్ వేసుకోవచ్చు. నాకైతే మొత్తం ఇరవై బ్యాగులు దగ్గర దగ్గర ఇరవై బ్యాగులు పట్టింది. సో నేను సేల్ ఉన్నప్పుడు కొనుక్కున్నా కాబట్టి బతికిపోయినా, లేకుంటే నా పైసలన్నీ అయిపోతుండే. అండ్ ఈ గార్డెన్ బెడ్లో మొత్తం ఇరవై బ్యాగులు నింపిన తర్వాత దాన్ని మంచిగా మనం నేర్పుకోవాలి. లైక్ కౌడంగ్ కూడా కలపాలి ఫస్ట్ పైన కొంచెం లేయర్లా కలిపిన తర్వాత ఇట్లా నేర్పుకోవాలి. ఇట్లా నేర్పుకుంటే ఏంటంటే అంతటా ఒకటే లెవెల్ ఉంటుంది. మనము ఇప్పుడు ఏమనిపించదు చిన్న మొలకలు ఉన్నప్పుడు, తర్వాత ఒక లెవెల్ లేకపోతే చాలా కష్టం ఉంటుంది వాటికి వాటరింగ్ కానీ లేకపోతే తెంపేటప్పుడు. అండ్ ఇక్కడ నా మొలకలు చూపిస్తున్నా, ఇవి త్రీ వీక్స్ బ్యాక్ పెట్టినాను నేను. సో ఒక సైడ్ కొత్తిమీర, ఒక సైడ్ మెంతులు, అండ్ మధ్యలో అయితే రకరకాల చెట్లు లైక్ ఇవి. సో ఇందులో ఏమున్నాయంటే చిక్కుడుకాయ ఉంది, బెండకాయ ఉంది, టమాటా, మిరపకాయ, వంకాయ, పంకిన్, పీసు, ఇంకేమేమో ఉన్నాయి, తోటకూర, గోంగూర, పాలకూర అవన్నీ కొంచెం పెరగలేదు. కొన్నేమో నేను అమెరికన్ స్టోర్లో తీసుకున్న ఇత్తనాలు, కొన్నేమో నేను ఇక్కడ ఒకటి ఇండియన్ వెబ్సైట్ ఉంటుంది దాంట్లోకి వెళ్ళి తీసుకున్నా. సో ఇట్లయితే మొలకలు వచ్చినాయి. ఇట్లా పెద్ద పెద్ద టమాటా చెట్లు మంచిగా వచ్చినాయన్నీ అమెరికన్ స్టోర్లో తీసుకున్నా, పంకిన్ కానీ అవన్నీ. ఇక ఈ చిన్న చిన్న మొలకలన్నీ మన ఇండియన్ వెబ్సైట్లో తీసుకున్నా. అవి అసలు పెరుగుతూనే లేవు, మూడు వారాల నుంచి ఏ సైజులు ఉన్నాయో అదే సైజులో ఉన్నాయి. అండ్ నేను ఇత్తనాలు పెట్టేటప్పుడు యూజ్ చేసిన ఆ ట్రే ఏంటంటే అదొకటి ప్లాస్టిక్ ట్రే కాకుండా పేపర్ తో కార్డ్బోర్డ్తో చేసిన ట్రే అనమాట. సో దీంట్లో మనం ఇత్తనాలు పెట్టుకుంటే ఏంటంటే మనం వాటర్ పోస్తాం కదా, ఇది దీన్ని డైరెక్ట్ దాంతోపాటు డైరెక్ట్ పెట్టొచ్చు, చింపితే ఈజీగా వస్తుంది. ప్లాస్టిక్ దాంట్లో పెడితే ఏర్లు డెలికేట్ ఉంటాయి, ఇట్లా కింద వేసి తీయాల్సి వస్తుంది. ఇదైతే అట్లా అవసరం లేకుండా డైరెక్ట్ పెట్టచ్చు. కానీ నేను ఇంకా వేర్లు డైరెక్ట్ మట్టిలో కోవాలని చెప్పేసి కొంచెం ఆ ఉన్న పేపర్ని కూడా పీకి ఇలా పెడుతున్నా అనమాట. అండ్ చెట్టుకు చెట్టుకు మధ్యలో చాలా గ్యాప్ ఇచ్చి పెట్టాలి. సో that ఏమవుతుందంటే మనకి చెట్టు పెరిగినప్పుడు దానికి స్పేస్ ఉంటుంది పెరగడానికి, ఎక్కువ అటు ఇటు తగలకుండా ఎక్కువ పెద్ద పెద్దగా కావడానికి జాగా ఉంటుంది. ఇక్కడ ఒక చిన్న టిప్ ఏంటంటే మనం సీడింగ్ చేసేటప్పుడు మనం ఒకటి కంటే ఎక్కువ విత్తనాలు పెట్టొద్దు, మ్యాక్స్ టూ పెట్టొచ్చు ఒక చిన్న గ్లాస్లా. అంతకంటే ఎక్కువ పెడితే అన్ని వేర్లు కలిసిపోతాయి. ఈ ప్లాంటింగ్ చేసేటప్పుడు విడదీసుడు చాలా కష్టం అవుతుంది. నా చిన్నప్పుడు పత్తిత్తులు పెట్టడానికి, మక్క ఇత్తులు పెట్టడానికి, కూరగాయలు ఇవన్నీ చేస్తుండే మేము. సో నాకు మట్టితోని ఆ టచ్ చాలా నచ్చుతుంది. ఎర్రలంటే భయం అవుతుంది, అంటే ఎర్త్ వామ్స్. కానీ ఈ మట్టిలో ఎర్రలు లేవు కదా, సో ఈ మట్టిలో ఎంత ముట్టుకున్నా ఏమనిపించదు. అండ్ మనం నేచర్కి చాలా దగ్గరున్న ఫీలింగ్ వస్తుంది చేతులతో ముట్టుకుంటే. అయినో గ్లౌజెస్ వేసుకొని చేయాలి ఇలాంటి పనులు, బట్ నాకు ఇట్లా మంచిగా అనిపించి ఇట్లనే చేస్తున్నా. అండ్ మా యాపిల్కి కూడా అలవాటు కావాలి, నేచర్కి దగ్గర ఉండాలని చెప్పేసి ఇట్లాంటి పనులలో దాన్ని కూడా ఇంక్లూడ్ చేస్తున్నా. సో that ఆమె కూడా ఫ్యూచర్లో ఏమన్నా ఇంట్రెస్ట్ వస్తుందేమో దానికి కూడా. నా దగ్గర ఉన్న మొలకలన్నీ పెట్టిన తర్వాత ఇగో ఇట్లా ఉంది, ఇంత ఇంత గ్యాప్ ఇచ్చి పెట్టిన. లాస్ట్ ఇయర్ అంత ఐడియా లేకుండా దగ్గర దగ్గర పెడితే చెట్లకు కాయలు కాసినప్పుడు చాలా ఇబ్బంది అయింది. ఇప్పుడు మాత్రం కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టినాను, సో that మనకి కాయలు కాసినప్పుడు కానీ లోపల తెంపడానికి కానీ ఈజీ ఉంటుందని చెప్పేసి. ఇందులో చాలా రకాలు చాలా వెరైటీస్ ఉన్నాయి. అందులో ఎన్ని చచ్చిపోతాయో తెలియదు. చార్లెట్లు అసలే టూ మచ్ వానలు పడుతున్నాయి. ఇవి పెట్టిన తర్వాత రెగ్ రెగ్యులర్గా ఐదు రోజులు నాలుగు రోజులు వర్షం రోజు పడుతూనే ఉంది. మనకి రెయిన్ ఎక్కువ పడ్డా కూడా మొక్కలకు మంచిది కాదు, కొంచెం ఎండ కూడా తలగాలి. సో ఇవి ఎన్ని మొలుస్తాయో ఎన్ని చచ్చిపోతాయో తెలియదు. బట్ నేనైతే అప్పుడప్పుడు నా షార్ట్స్లో అయితే ఈ gardening ఎట్లా జరుగుతుంది అంటే మొక్కలు ఎట్లా పెరిగినాయి, ఏం కాయలు కాసినాయి అవన్నీ చూపిస్తూ ఉంటా. అండ్ దీనికి వాటరింగ్ అయితే ప్రస్తుతానికి నేను నా ఓన్గా వాటరింగ్ చేస్తున్నా. రెగ్యులర్గా అయితే మేము స్ప్రింక్లర్స్ పెడతాము, సో అవి దీనికి సరిపోతాయి. అండ్ ఇది మొత్తానికైతే ఇట్లా అయింది. ఎలా అనిపించింది వీడియో చెప్పండి. Thank you so much for watching my video. Bye.